పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నియంత్రణకు ఎలక్ట్రిక్ వాహనాలు ఎంతగానో దోహదపడతాయని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. బోయినపల్లి నందమూరి నగర్ చెక్పోస్ట్ దగ్గర హ్యుందాయ్ షోరూంలో క్రెటా ఎలక్ట్రికల్ కారును లాంచ్ చేసి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. కారులో కూర్చొని ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎలక్ట్రిక్ వాహనాల మూలంగా ప్రజలకు మేలు జరుగుతుందని, రాష్ట్ర ప్రభుత్వం తరపున రాయితీలు అందించేందుకు కృషి చేస్తామని అన్నారు. క్రెటా ఎలక్ట్రికల్ కారు అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించబడిందని, కుటుంబం అంతా కలిసి ప్రయాణించేందుకు ఈ ఎలక్ట్రికల్ కారు బాగుందని కితాబిచ్చారు. రెండు వేల పదిహేనులోనే తాను కొనుగోలు చేసినట్లు, ఎలక్ట్రికల్ క్రెటా కారులో సదుపాయాలు అద్భుతంగా ఉన్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అజయ్, బోయినపల్లి inspector Lakshminarayana Reddy, Hyundai showroom E E O Kritad Patnaik, A G M Prashanth, A G M H Promise, Atul Sharma, సిబ్బంది పాల్గొన్నారు.
Five, four, three, two, one.
Before going to that and we నాకు కొన్ని పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా క్రెటా గురించి. ఇప్పటివరకు ఫర్ హుండాయిలో హుండాయి వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది. మన క్రెటా క్రెటా వెహికల్ వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో లాంచ్ అయింది. సో టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి around ten ten point one point one million అంటే around eleven lakhs vehicle on ground మీద ఇప్పుడు ఉన్నాయి వెహికల్స్. అదే కాకుండా ఈ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లో మనకి హుండాయిలో ఎన్నో వెహికల్స్ వచ్చాయి. అండ్ ఎలక్ట్రిక్ ప్లాట్ఫామ్ లో వచ్చేసరికి ఆ, మీకు అందరికీ తెలుసు క్రెటా సక్సెస్ గురించి. దీంట్లో మనకి రెండు బ్యాటరీ బ్యాకప్స్ ఇచ్చారు. ఒకటి ఫార్టీ టూ కిలో వాట్స్, ఇంకొకటి వచ్చేసి fifty one point four kilo watt. Forty two kilo watt battery వచ్చేసరికి పవర్ వచ్చి మనకి one thirty three one thirty five P S power ఇచ్చారు. దాంతో పాటు fifty one point four kilo watt వచ్చేసి one seventy one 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 seventy one P S power ఇచ్చేసారు. దీంతో పాటు మనకి దీంతో మనకి పవర్ ఎంత వస్తుంది, మన రేంజ్ ఎంత వస్తుందని ఒక చిన్న డౌట్ ఉంటుంది. రేంజ్ వచ్చేసరికి మనకి three hundred ninety kilometers and fifty one point four వచ్చేసరికి four hundred seventy three kilometers వచ్చారు. దీంతో.